హాయ్.
బాయ్.
ఎవరు ఆన్లైన్ లేరు. పొట్టి డాక్టర్, తాగుబోతు పేషెంట్.
నువ్వే తాగుబోతు
హాయ్. పోనీ
తాగుబోతు పేషెంట్ రాంబాబు.
భాష నువ్వు చేసుకో చేసుకో.
కావాలి.
ఎవరు వచ్చారు? ఎవరో ఒకరు వచ్చారు.
ఎక్కడ నీకు తెలుసు? హాయ్, ఒకళ్ళు వచ్చారు. అయ్యా వెళ్ళిపోయారుగా.
ఎవరు?
హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
దివాళీకి క్రాకర్స్ కొనేసారా?
కొన్నారా?
Four nine.
నేనైతే ఇంకా కొనలేదు, రేపు కొనాల్సిందే. రేపు కొనేస్తా. రేపు డబ్బులు రెడీగా ఉంచుకో.
డబ్బులు లేవు.
బుద్ధి తాపుడు అలా వచ్చేస్తా బయటికి డబ్బులు.
జీరో అయిపోయారు.
ఏంది మళ్ళీ వచ్చా live చేయకుండా ఏం నువ్వు live చేయి.
Hi hi.
Hi hi, live చేస్తున్నాం మనం. చూడండి, ఫైవ్ మెంబర్స్ వచ్చారు. Seven members, seven persons, seven persons వచ్చారు. live చెయ్యి.
లైవ్లోనే ఉన్నావు, live చేయండి ఏంటి?
లైవ్లోనే ఉన్నా, మరి నువ్వు ఏం చెప్పకుండా అది live ఎలా అయింది?
అవును, నడుస్తుంది కదా నువ్వు live ఆల్రెడీ.
నువ్వేం చెప్పకుండా live.
చూసే వాళ్ళందరూ హాయ్ చెప్తే సరిపోతుంది. రేపు దివాళీ కదా, అందరూ క్రాకర్స్ కొన్నారా?
Advance happy Diwali. Seven persons, seven six.
ఒక జంప్.
అయ్యో, ఒక జంప్. హాయ్ హాయ్, జంప్ అయిపోయారేంటి?
నువ్వు మాట్లాడలేదు, అందుకే జంప్ అయిపోయి.
నువ్వే నీ వల్లే, నువ్వే మాట్లాడట్లా.
నువ్వు మాట్లాడితే జంప్ అవ్వదు.
నువ్వు మాట్లాడలేదు. Ten members, hi. Advance happy Diwali అందరికీ. మెంబర్స్
నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు?
గేమ్ ఆడుతున్నా.
పిచ్చి
ఫోర్టీన్ మెంబర్స్, హాయ్.
ఒకళ్ళు కూడా హాయ్ చెప్పట్లేదు. నువ్వు హాయ్ చెప్ప.
ఏంటి ఎవరు చెప్పరు, నేను చెప్పింది వేస్ట్ అయినా మరి. హాయ్.
మనం ఛానల్ ఎప్పుడు ఆపేసాం కదా, చాలా రోజులు అయింది, అందుకనే ఎవరు కనిపించట్లేదు.
Eighteen members, hi
మీకు నిద్రపోతున్నావా?
hi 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 hi. వినిపిస్తుందా అందరికీ? హాయ్
మ్యూట్లో ఉందా? మ్యూట్లో ఏం లేదా?
హాయ్. అప్పట్లో ఎవరు నాకు
చూస్తున్నారు.
Zero members like.
ఇంకా వస్తాను. ఎవరైతే హాయ్ చెప్తారో వాళ్ళే మంచివారు. నా ఫ్యాన్ అనేవాళ్ళు హాయ్ చెప్తే హాయ్ చెప్పండి. అంటే నా ఫ్యాన్ ఎవరు లేరా?
మీకు ఫ్యాన్స్ ఉన్నారా? మీకు గుర్తుపడతారా సరే కూర్చో. నీకు గుర్తుపడతారా అసలు?
నా దాంట్లో ఏముందండి నన్ను గుర్తుపట్టడానికి?
నిన్ను గుర్తుపడతారా?
Twenty one hi అమ్మా.
వస్తున్నారు, ఇప్పుడప్పుడే వస్తున్నారు, అందరు జాయిన్ అవుతున్నారు. కంగారు పడబాకు.
హాయ్ చెప్తే చాలు నాకు, ఒక్కలైనా హాయ్.
చెప్తారు, హాయ్ చెప్తారు. ఇప్పుడే నువ్వు స్టార్ట్ చేసింది.
హాయ్.
హాయ్.
నేను చాలా బాధగా ఉన్నా,
బాధపడవాక, వస్తారు అందరూ.
నన్ను డిస్టర్బ్ చేయకు. అయ్యో వా, జంప్ అయ్యారు.
వస్తారు, పనులు ఉంటారు, ఖాళీగా ఉంటారు.
సెవెంటీన్.
live చేస్తుంది ఇది, నన్ను మాడిపోతుంది అంటున్నారు.
హాయ్.
నేను కామెంట్ కూడా చేయట్లేదు, కామెంట్ చేస్తాను అనుకుంటే.
అవును, ట్వంటీ మెంబర్స్ జాయిన్ అయ్యారయ్యా. హాయ్ హాయ్ అని కమెంట్ చేయండి. ఈ live చూస్తున్న వాళ్ళు హాయ్ అయినా పెట్టండి.
బుజ్జితో పాపం ఎదురు చూస్తుంది, ఎవరు పెట్టట్లేదంట హాయ్ అని.
సెవెంటీన్ తగ్గిపోతున్నారు, ఏం చేయట్లా మనం.
సెవెంటీన్ మెంబర్స్
ఇంకా రావట్లేదు ఏంటి?
అయిపోయారు.
ట్వెల్వ్. నువ్వేం చెయ్యట్లా అక్కడ రావడానికి.
వస్తారుండు.
అసలు ఏం చేస్తున్నా వస్తారు అనడానికి.
అవును, నువ్వు మాట్లాడు నువ్వు.
ట్వెల్వ్ ట్వెల్వ్ మెంబర్స్ ఇంకా వస్తారేమో.
Hi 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 twenty three members.
Hi twenty three members
ఒక్కలైనా like చేయండి అబ్బా,
కమెంట్ చేయండి.
హాయ్ చెప్పండి ఒకలైనా.
ట్వంటీ వన్
తగ్గుతారండి.
పెరగాలి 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 పెరగాలి. లైవ్కి రండి రండి రండి, అందరు రావాలి. Twenty four.
ట్వంటీ త్రీ కాస్త టెన్ అయింది. టెన్ మెంబర్స్కి hi. Twenty two hi. Like చేయండి, ఒక్కళ్ళైనా కమెంట్ చేయండి. Twenty two thirty only.
Okay bye. వాటికి FIRST TIME live చేసాము.
Bye.
ఓకే,
మరేం హాయ్ చెప్పలే. ట్వంటీ త్రీ వచ్చారు.
వస్తున్నారు కానీ ఫస్ట్ టైం కదా, అందువల్ల.
ట్వంటీ ఫైవ్ వస్తారు.
ఒక లైక్ వచ్చింది.
లైక్ ఎవరైనా మంచివారు.
Thank you thank you. ఒక లైక్ కొట్టారు.
ట్వంటీ సెవెన్ ట్వంటీ ఫైవ్ అనుకుంటే ట్వంటీ సెవెన్. లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ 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 కామెంట్ చేయండి ఒక్కళ్ళైనా హాయ్ అండి.
కామెంట్ రావట్లేదా?
కామెంట్ రావట్లేదేంటి? థర్టీ వస్తారా? టూ మెంబర్స్ లైక్ చేస్తారు. Thirty thirty two.
Thank you thank you thank you.
Hi, thank you thank you hi. Live
Live చేస్తుంది మధ్యలో గోలా
thirty five వస్తారా?
డిస్టర్బెన్స్ చేస్తుంది మనకి, డిస్టర్బెన్స్
థర్టీ ఫైవ్ వస్తారా? Thirty five. Two members jump అయ్యారండి.
వస్తుంది, అటు వస్తుంది.
హాయ్, కామెంట్ చేయండి ఒక్కళ్ళైనా. అయ్యా ఒక లైక్ తీసేసారు డాడీ.
తీసారా
సెవెంటీన్ మెంబర్స్.
తీసారా?
అవును, ఒక లైక్ తీసేశారు.
మీ హాయ్ తప్ప ఇంకేం చెప్పట్లేదు.
డాడీ ఇదేంటిది? కామెంట్ చేయండి కంపల్సరీ.
హ్మ్. Hi hi పెట్టే.
Hi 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 videos hi అమ్మ సాటిస్ఫై.
hi అండి. Hi. Sameer.
ట్వంటీ త్రీ ఇంకా ఎవరు హాయ్ చెప్తారు? హాయ్ ఇంకా ఎవరు చెప్తారు?
సమీర్ అనుకుంటా. సమీర్.
Two members లైక్.
ఇది కామెంట్స్ కామెంట్స్ రావట్లేదు అనుకున్నాను. కామెంట్స్ వస్తున్నాయి.
నాకు ఫ్యాన్స్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయమన్నా, వాళ్ళందరూ నా ఫ్యాన్ కావాలనుకుంటున్నా.
వీడియోస్ వీడియోస్ వీడియోస్
వీడియోస్
చేస్తాము చెప్పు.
చేస్తా. Twenty eight members,
త్వరలో త్వరలో చేస్తాము.
twenty eight members like ఇస్తారంట ఒకళ్ళు.
త్వరలో చేస్తాం ఖచ్చితంగా.
హాయ్ హాయ్ పెట్టారు ఒకళ్ళు.
ఏంటి?
హాయ్
వంట డాడీ చిక్కపు
Govind
చేస్తాం.
hi. Twenty nine members ఒకళ్ళు వచ్చారు. ఇంకా ఒకళ్ళు హాయ్ పెడతారా?
లైటింగ్ సరిపోవట్లా, తలుపు.
Hi hi hi.
road మీద వెళ్ళి కూర్చోబోయి.
Live.
Live నేను చూస్తున్నా live అని తెలుస్తుంది. ఊర కూర్చున్నా అంటే మాట్లాడాలి.
అవును,
లైవ్
Twenty
మాట్లాడుతున్నాం కదా.
ఏం
nine
videos video వీడియోస్ వీడియోస్ అడుగుతున్నారు, చేస్తామని చెప్తున్నాం.
మాట్లాడినా? ఎప్పుడు సంవత్సరానికి ఒక వీడియో
వీడియోస్ అంటే
videos చేస్తాం.
చేస్తాం అంతే.
ట్వంటీ టూ మాట్లాడండి. సో రేపు క్రాకర్స్ కొనాలి, కొంచెం డబ్బులు ఉంచుకో.
ఎంత కావాలి?
ఒక వెయ్యి రూపాయలు.
థౌసండ్ రూపీసా? అవసరమా నీకు?
ఏముంది, కాకరబోతులు, చిచ్చుబుడ్డులు, భూచక్రాలు, పాంబిళ్ళలు, తాడులు.
చాలా సరిపోతాయా?
అవి ఇంకా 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 తెస్తే చాలు.
ఉమ్.
Three members like, twenty six members. కానీ హాయ్ చెప్పట్లా.
చెప్తున్నారు కదా హాయ్.
చెప్తున్నారు, ఇంకా చెప్తారేమో అనుకుంటున్నా అనుకుంటున్నా టూ మెంబర్స్ అయితే ఇది లైక్ తీసేస్తున్నారండి వీళ్ళు, అన్లైక్ చేస్తున్నారు మళ్ళీ.
ఉమ్. చెప్తారు చెప్తారు. ఉమ్. ఉమ్.
Thirty thirteen thirteen members. మనం ఏం మాట్లాడు మాట్లాడు. నాకెవరు ఫ్యాన్స్ లేరో నాకు ఇప్పుడు చీవాలి అర్థమైంది, ఇప్పుడే అర్థమైంది.
ఉమ్, ఎప్పుడో చేసావు వీడియోలు, మళ్ళీ చేయలేదు.
హాయ్ హాయ్ చెప్తారా ఎవరైనా? సిక్స్టీన్ థర్టీన్ కాస్త సిక్స్టీన్. మీరు డైలీ వీడియోస్ పెట్టండి.
మీరు
ఓకే పెడతాం, ఖచ్చితంగా పెడతాం. చెప్పు,
పెట్రోల్ పెట్రోల్ పెట్రోల్
పెడతాం, ఖచ్చితంగా పెడతాం.
ఖచ్చితంగా పెడతాం. ఒకళ్ళు అడిగారు కాబట్టి పెట్టకపోతే నేను గుద్దుతా మా డాడీని. <laughs> ఓకేనా? పర్లేదు, రోజు వీడియోస్ పెడతాం. ఓకేనా? ఒక లైక్ కూడా చేసుకోండి.
ఎలాంటి వీడియోస్ కావాలని అడగను కానీ హాయ్ చెప్పండి ఫస్ట్.
మీకు ఎలాంటి వీడియోస్ కావాలండి చెప్పండి. అంటే మేము కామెడీ వీడియో చేసాం, అంటే ఎక్కువగా ఫ్యామిలీ ఓరియంట్ చేసాం. ఇంకోటి వచ్చి మూవీ
పూర్వకాలం కాదు,
మీరు ఏం చెప్తే ఆ వీడియోస్ చేస్తాం.
మూవీలో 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 చేసాం కదా, spoof spoof videos spoof videos చేసాము.
పూర్వకాలం కాదు, ఇప్పుడు చెప్పండి.
Eighteen members last yeah.
నీ పేరేంటి? ఆస్య. అక్కడ Potti doctor, Potti doctor and Thagubothu Rambabu series ఎలా ఉంది చెప్పండి.
Oh okay okay. Rambabu
ఒకవేళ బాగుందంటే కంటిన్యూ చేయమంటే కంటిన్యూ చేస్తాం.
చూడమంటే చూడమంటే
పెట్టలేదు కదా మీరు.
పెట్టలేదు కదా మీరు ఎప్పటికీ వీడియోస్ పెట్టి ఎన్ని డేస్ అయ్యింది చెప్పండి. చాలా రోజులు అయ్యింది, బట్ కానీ అంటే ఈరోజు మా ఈ మధ్య మాకు
కానీ రోజులు కాదు నెలలు.
ఒక్క నిమిషం.
ఈ మధ్య మాకు కుదరట్లేదు, అందువల్ల ఈ మధ్య మాకు కుదరట్లేదు, అందువల్ల మేము పెట్టలేదు. ఇప్పుడు ఖచ్చితంగా మీరు అడిగితే చేస్తాం.
టెన్ మెంబర్స్ ఏనా?
ఎవరు చూస్తారు పైన
పెరగండి పెరగండి పెరగండి,
పెరగండి పెరగండి పెరగండి.
నాలాగా యాక్టివ్గా రండి.
మా లాస్ట్ డ్యాన్స్ ఎలా ఉందో కూడా చెప్పండి.
అండ్ మా డాడీ స్టెప్
మీకు ఇష్టం.
సింగిల్ హ్యాండ్ గణేష్. హాయ్ ఎవరు చెప్తారు ఇంకా? Please please hi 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 పెట్టండి, హాయ్ పెట్టండి. సార్ ఏం ఏదో ఒకటి మాట్లాడు, వెళ్ళిపోతున్నా నేను, ఇంకా రాను.
భోజనం చేశారా
సెవెన్ మెంబర్స్. టైం ఎంత? నైన్ అవుతుంది. లెవెన్ నాకోసమేనా? సరే నాకు కోటి పది దండాలయ్యా. లైక్ చేసే వాళ్ళకి హాయ్ పెట్టండి, కమెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. Two likes eleven members percent చీ పర్సెంట్. ఇంకా కామెంట్లో ఏదైనా అడగండి, మీరు చెప్పిన వీడియోస్ మేము చేస్తాం ఇంకా. ఓకేనా?
Sir?
You YouTube start చేసి
YouTube చేసామంటే కుదర తెలుసుకొని వీడియోస్ పెట్టాలి కదా సార్. అవును మేడం, కుదరట్లేదు, చేస్తాం మేడం.
వాటర్ తాగొస్తా. చేసుకో చేసుకో చేసుకో.
Okay bye.
అదేంటి థర్టీన్ మెంబర్స్ వచ్చారు? బాయేనా? ఇప్పుడేనా?
చాలు, రెండు మిస్ చేశాను కదా, చాలు. రేపు మళ్ళీ చేద్దాం.
ఇంకొస్తారేమో.
రేపు మళ్ళీ ఇదే టైం.
సరే.
బాయ్.
బాయ్. నాకేం పని లేనట్టుందమ్మా చూడు. హాయ్ సార్, సండే స్పెషల్స్ ఏంటి సార్ అంట. పట్టుపోయింది.